నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to V S three six nine News.
క్లాక్కి అంగన్వాడీ అయిపోయిన తర్వాత ఇంటికి కూడా వెళ్ళారు. అరౌండ్ సిక్స్ అందులో ఏడుగురు పిల్లలకి వామిటింగ్ స్టార్ట్ అయింది. సో మనకి ఎందుకు అలా జరిగిందో తెలియదు. అందుకని వెంటనే వాళ్ళకి వైద్య పరీక్షలు చేయించి డాక్టర్స్ అబ్జర్వేషన్లో పెట్టాము. పిల్లలందరూ వెరీ మచ్ ఫైన్, స్టేబుల్. అందరూ కూడా డిశ్చార్జ్ అయిపోయారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయారు. ఈ అంటే అంగన్వాడికి సప్లై చేసే ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా టెస్టింగ్కి పంపించాము. మార్నింగ్ ఫుడ్ కంట్రోలర్ని పంపించి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ టీమ్ని పంపించి, మనకి మిట్టకందాల విలేజ్లో వన్ పీడబ్ల్యూఎస్ స్కీమ్ ఉంది, అలాగే రెండు ఎంపీడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి, పదహారు బోర్వెల్స్ ఉన్నాయి. సో వాటర్ కంటామినేషన్ ఏమన్నా ఉందేమో అని టెస్టింగ్కి పంపించాము. కెమికల్ కంటామినేషన్ ఏమీ లేదు, సాటిస్ఫాక్టరీ రిపోర్ట్ వచ్చింది. బయలాజికల్ కంటామినేషన్ రిపోర్ట్ రేపు వస్తుంది. సో మనకి ఎందువలన ఇలా జరిగింది, లేదు అంటే వాళ్ళకి ఫుడ్ మనకి ఆ రోజు ఆకుకూర పప్పు రైస్ ఉంది, ఏదైనా వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం ఏదన్నా వచ్చిందా అన్నది పూర్తి వివరాలు తెలియాల్సింది ఉంది. పిల్లలందరూ మాత్రం స్టేబుల్గా ఉన్నారు, తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు.
స్కూల్ మెయింటెనెన్స్ సరిగ్గా లేదని చెప్పి ఒక కంప్లైంట్ ఉంది మేడం.
అక్కడ ఒక కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, దాని మెటీరియల్ పక్కన ఉంది అని ఇన్ఫర్మేషన్ ఉంది. చూసిన తర్వాత నేను మరిన్ని వివరాలు ఇస్తాను.
Okay madam, thank you.
అమ్మ అందరు కొంతసేపు ఉండండి, ఓకేనా?
వాళ్ళే.
ఏం జరుగుతుంది? ఏం జరిగింది?
వేంపెంట మేడం, వేంపెంట.
జరుగుతుంది సార్.
పొద్దునంతా బతుకుంటున్నావా నువ్వు? ఎవరన్నా ఆలకించినారా మళ్ళీ? అందరు ఇన్నెళ్ళే ఉన్నారు కదా, మళ్ళీ ఎవరు చెప్తున్నారు ఆడ? నీ చలికి ఉండము, పిల్లలు తోలుకొని పండగ వచ్చే ఆమె ఇష్టం, లేకపోతే మాకు బడే వద్దు, మాకు సెంటర్.
వాళ్ళకి అందిస్తున్నారా వీళ్ళు?
హెల్త్ ఇష్యూ గురించి మేడం, హెల్త్ చేసే కింది వాళ్ళు వచ్చి ఇది అనారోగ్యంతో ఏమన్నా జరిగింటే ఏం చేయాలి వాళ్ళు చెప్పాలి. ఫుడ్ పాలు
ఫోటో తీసి వదిలేయాలంగా, ఫోటో తీసి వదిలేయాలంగా. మాది.
నీ బిడ్డ అయినా ఒకటే, నా బిడ్డ అయినా ఒకటే. నీకేం జరిగిందంటే నాకు ఏ నాకు జరిగింది ఒకటే కదా. మీ దాకా మీ బిడ్డలకనే కదా అందరూ, నువ్వు నీ బిడ్డలకనే కదా. అవును మేడం. మా వాళ్ళు ఏమైనా ఎక్కువ పోయినారు.
అంగన్వాడీ సెంటర్లో మధ్యాహ్నం భోజనం తిని ఎనిమిది.
చెప్తున్నారా? తర్వాత ఇక్కడ భోజనం.